మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
అమ్మ నమస్కారం అమ్మ.
నమస్తే.
అమ్మ మనకి శ్రావణ మాసం వచ్చింది అంటే అసలు ఆడవాళ్ళకి ముఖ్యంగా మనం చెప్పుకున్నట్లయితే ఈ శ్రావణ మాసము, కార్తీక మాసము ఎంతో ప్రీతికరమైన మాసంగా మనం చెప్పుకుంటాము. ఎందుకంటే ఈ రెండు మాసాల్లోనే మనం నోములు, వ్రతాలు, పూజలు అన్నీ చేసుకుంటూ ఉంటాం కాబట్టి సో మన కార్తీక మాసం కన్నా ముందు మనం చూసుకున్నట్లయితే శ్రావణ మాసం.
కరెక్ట్. అవును.
మరి శ్రావణ మాసంలోనే ప్రతి ఒక్కరికి తెలిసిందే, కాకపోతే నేను మళ్ళీ అడుగుతున్నాను, అసలు శ్రావణ మాసంలోనే ఏం చేయాలి అంటారు, ఏం చేయకూడదు అంటారు? దీని గురించి అయితే ఫస్ట్ నాకు తెలియజేస్తాను.
శ్రావణ మాసం చాలా పవిత్రమైన నెలగా మనం భావిస్తాం.
భావిస్తాం.
అంటే మామూలుగా ఒక్కొక్క నెలలో ఒక్కొక్క రకమైన దేవుణ్ణి పూజ చేయడం అనేది మనకు తెలుసు. ఇప్పుడు భాద్రపద మాసం వస్తే వినాయకుడు కదా, 10 రోజులు మనం నవరాత్రులు చేసుకుని ఊరేగింపుగా తీసుకెళ్ళడం అదంతా.
వినాయకుడు అవును అవును.
తర్వాత మహాలయ పక్షాలు 15 రోజులు, తర్వాత దసరా నవరాత్రులు అంటే అమ్మవారికే చేయడం, కార్తీక మాసం అంటే శివుడికే చేయడం, అలా అలవాటు.
దసరా నవరాత్రులు. సో మనకి మాసం నుంచి <laughs> అవును.
కానీ శ్రావణ మాసం విశిష్టత ఎంత గొప్పదంటే, ఈ శ్రవణ నక్షత్రంలో పౌర్ణమి వచ్చే నెల తెలుగు నెల ప్రకారం 5వ నెల మనకి శ్రావణ మాసం, తెలుగు క్యాలెండర్ ప్రకారం.
ఓకే.
ఇది ఎంత విశేషమైందంటే చాలామంది దేవతలకి, వేరే రకమైన వీటికి, సాధనకి, ఉపవాసాలకి, దాన ధర్మాలకి, సౌభాగ్యంకి, ఇంట్లో ఆడవాళ్ళు, పిల్లలు, మగవాళ్ళు అందరికీ సంబంధించిన మేలు చేసే నెల సాధనల ద్వారా శ్రావణ మాసం అంత పవిత్రమైన నెల.
శ్రావణ మాసం. ఓకే. ఓకే.
ఇందులోనే మనకి ముహూర్తాలు అన్ని ఇన్నాళ్ళు లేనివి కూడా ఆషాఢ మాసంలో ముహూర్తాలు ఉండవు.
అవును.
అందుకని ఇప్పుడేంటి గృహప్రవేశాలు, పెళ్ళిళ్ళు, ఇవన్నీ కూడా కొత్త పనులు మొదలు పెట్టుకోవడం అన్నీ కూడా శ్రావణ మాసం నుంచే మొదలవుతాయి.
మనకి అవును, అంటే మనకి ఫెస్టివల్ సీజన్ కానీ ప్రతి ఒక్కటి శ్రావణ మాసం నుంచి <laughs> పండగ వాతావరణం అల్లుకున్నట్టు ఉంటుంది.
కరెక్ట్. పండగ వాతావరణం, ఆ పండగ వాతావరణం వచ్చేస్తుంది. కరెక్ట్.
కానీ నిజంగా అమ్మ మనకి శ్రావణ మాసంలోని ఏ ఇంటికి వెళ్ళినా కానీ అక్కడ ఒక పండగ వాతావరణం కనిపిస్తూ ఉంటుంది పొద్దున లేచినప్పటి నుంచి.
అవును అవును. ఎందుకంటే ఇన్ని పండగలు ఉన్నాయిగా. ఇప్పుడు శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాలేమో వరలక్ష్మి వ్రతాల కింద చేస్తాం, మంగళవారాలు మంగళగౌరి వ్రతాలు చేస్తాం, తర్వాత సోమవారాలు శ్రావణ సోమవారం చాలా పవిత్రమైనది శివుడికి చేస్తాం, తర్వాత శ్రావణ శనివారాలు చాలా ఇంపార్టెంట్ విష్ణుమూర్తికి, తర్వాత ఆంజనేయ స్వామికి శనివారాలు చేస్తాం.
అవును. మంగళగౌరి వ్రతం చాలా. అవును. ఓకే.
అలాగే గరుడ పంచమి అని చేస్తాం, నాగపంచమి, గరుడ పంచమి రేపు శ్రావణ మాసంలో పంచమి తిథి రోజు, అది చాలా విశేషం.
ఓకే.
అలాగే సుబ్రహ్మణ్య స్వామికి చేస్తాం షష్ఠి రోజు. ఇది కాకుండా పౌర్ణమి, రాఖీ పౌర్ణమి, రక్షాబంధనం అని చేసుకుంటాం. పౌర్ణమి పూజలు నోములు ఉన్న వాళ్ళు చేసుకుంటారు. కృష్ణాష్టమి, బహుళ అష్టమి రోజు శ్రావణ మాసంలో కృష్ణాష్టమి, కృష్ణుడు పుట్టినరోజుగా ఆ రోజు చాలా వేడుకగా చేసుకుంటాం.
అష్టమి రోజు.
ఇలా లెక్క పెడితే ప్రతి మంగళవారాలు, ప్రతి శుక్రవారాలు, ప్రతి సోమవారాలు, ప్రతి శనివారాలు నెలంతా గడిచిపోయినట్టే అనిపిస్తుంది కదా. ప్లస్ పౌర్ణమి, రాఖీ రోజు అన్నదమ్ముల పండగ అనుకుంటాం, లేకపోతే దీక్షలు అవి ఉన్నవాళ్ళు పౌర్ణమి పూజలు అవి చేసుకుంటారు. ఇట్లా నెలంతా కూడా చాలా చాలా పవిత్రమైనదిగా భావిస్తాం మన దీంట్లో.
అమ్మ ఇంకొకటి ఏంటంటే ఈ శ్రావణ మాసం మీరు చెప్పినట్టుగానే ప్రతిరోజు మనకు ఒక పండగ వాతావరణంగానే ఉంటుంది కాబట్టి శ్రావణ మాసంలోనే పెద్దలు మనకు చెప్తూ ఉంటారు, ఈ మాసంలో కొన్ని వస్తువులు కొనాలి, కొన్ని వస్తువులు కొనకూడదు అని చెప్పేసి. అసలు మన శ్రావణ మాసంలోనే ఏం కొనాలి, ఏం కొనకూడదు అంటారు?
శ్రావణ మాసంలో ముఖ్యంగా బట్టలు, కొత్త బట్టలు వేసుకోవడం చాలా ముఖ్యం అని చెప్తారు ఆడవాళ్ళకి. అంటే మంగళకరం కదా, సౌభాగ్యం.
అవును. సౌభాగ్యం.
ఆడవాళ్ళు చేసే పూజలు వ్రతాలన్నిటి కూడా ఆషాఢ మాసంలో వీటంతా మన కొత్త బట్టల గురించి ఏం చెప్పలేదు, మనం కొనం కూడా. సేల్ అని ఆషాఢం సేల్ అని పెట్టినా అప్పుడు కొన్న బట్టలన్నీ శ్రావణంలో వేసుకోవాలి.
<laughs> శ్రావణ మాసంలో వేసుకుంటారు.
అప్పుడు వాళ్ళకు కూడా సేల్స్ ఉండవు కాబట్టి సేల్ పెడతారు యూజువల్గా.
అవునవును.
సో ఫంక్షన్స్ ఏమి ఉండవు, ఇవన్నీ ఉండవు కాబట్టి అప్పుడు కొనుక్కున్న బట్టలు చక్కగా మనం శుభముహూర్తాల్లో ఈ శ్రావణ మాసం, ఎందుకంటే ఆషాఢం అంతా మనం సాధన కోసం చేసేది, దీక్ష, మనం మన్ని మనం ఎనర్జైజ్ చేసుకోవడానికి చేసేందుకే ఆషాఢ మాసం.
ఎగ్జాక్ట్‌లీ. ఈ శ్రావణ మాసంలో. ఓకే.
వ్రతాలు అవన్నీ ఉండవు, ఇప్పుడు ఉంటాయి.
ఓకే.
కాబట్టి ఈ వ్రతాలకి మనం ఎప్పుడైనా కొత్త బట్టలు వేసుకోవడం అనేది శుభ సూచకం కాబట్టి కొత్త వస్త్రాలు వేసుకోవడం, బాగా ఆర్థికంగా బాగానే ఉన్నాం అనుకుంటే ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలోనూ కొత్త బంగారం కొనుక్కోవడం, కొత్త వెండి సామాన్లు అవి కొనుక్కోవడం, ఇవన్నీ చేయొచ్చు. కానీ ఏ మాసమైనా ఏదైనా కూడా కొన్ని వస్తువులు కొనడానికి కొన్ని ముఖ్యమైన రోజులని ఉంటాయి. శుక్రవారం ఉప్పు, చీకటి పడ్డాక నూనె, రాత్రి పూట ఇట్లాంటివన్నీ కొనము, ఇవ్వము, తెచ్చుకోము కదా.
ఇలాంటివి ఇవ్వకూడదంటారు. అవును. అవును.
అలాగే ఇనప వస్తువులు, తోలు వస్తువులు అలాంటివన్నీ కూడా చీకటి పడ్డాక తెచ్చుకోకూడదని, మంగళవారాలు ఇలాంటి రోజులు తెచ్చుకోకూడదని ఎందుకు చెప్పారు ఇవన్నీ ఆలోచిస్తే కనుక, అంటే మరి ఆ దేశంలో వేరే దేశాల్లో కొనుక్కుంటున్నారుగా, వాళ్ళకేం అవ్వట్లేదుగా, మరి మన దగ్గర ఎందుకు అలా అవుతుందంటే నమ్మకం.
మన దగ్గర ఎందుకు అంటారు. అవును.
నమ్మకం దేన్ని బట్టి వచ్చింది? ఇప్పుడు మనం గ్రహాల్ని కూడా భగవంతుడిలాగా నమ్ముకుంటాం.
కరెక్ట్.
వేరే దేశాల్లో అది లేదు, ఒక ప్లానెట్ లాగా చూస్తారు అంతే దాన్ని. మనం ఏం నమ్ముతాం? సౌరమానం చంద్రమానం ఫాలో అయ్యి మనం నమ్మినప్పుడు, సూర్యుడు చంద్రుడు మనకు కనిపిస్తూ ఉన్నప్పుడు మిగతా గ్రహాలు మనం నేకడైతే చూడగలిగినా చూడలేకపోయినా గ్రహాలు ఉన్నాయని, అవి సూర్యుడి చుట్టూ భూమి చుట్టూ చంద్రుడి చుట్టూ తిరుగుతూ ఉంటాయని, ఆ గమనం వల్ల మనకి అప్స్ అండ్ డౌన్స్ ఉంటూ ఉంటాయని, ఆ ఎఫెక్ట్స్ ఉంటాయని బిలీవ్ చేస్తాం.
అవును.
ఆస్ట్రాలజీని బిలీవ్ చేసినా సైన్స్ని బిలీవ్ చేసినా ఇదైతే ప్రాతిపదిక. అందుకేగా అమావాస్యకి నీటి దీని దగ్గరికి వెళ్ళినప్పుడు ఆరోగ్యం బాగాలేని వాళ్ళకి కూడా హెచ్చు తగ్గులు, ప్రాణాలు పోవడం, ఎక్కువ మందికి అమావాస్య నాడు ప్రాణం పోవడం అనేది జరుగుతూ ఉంటుంది ఆరోగ్యం బాగాలేని వాళ్ళకి. నీటి దగ్గరికి వెళ్ళినప్పుడు అప్పుడు కూడా మనకి సముద్రం దగ్గరికి వెళ్తే ఇవాళ అమావాస్య అంటే ఆ టైడ్స్, ఆ ఫోర్స్తో ఆ టైడ్స్ రావడం, కొట్టుకుపోవడం వల్ల వచ్చే బుద్ధి పోయే బుద్ధి అని రచయితలు వీళ్ళు కూడా వాడుతూ ఉంటారు.
సో, దాన్ని బట్టి మనం
అంటే నీకేంటి వచ్చే బుద్ధి పోయే బుద్ధిగా ఉంది అని అంటే పిచ్చెక్కింది అని డైరెక్ట్ అనకుండా మెంటల్గా కూడా అప్స్ అండ్ డౌన్స్ అన్నీ అమావాస్యకి పౌర్ణమికి తగినట్టుగానే మనం మన ఆలోచనల్లో కూడా తేడాలు ఉంటాయి.
ఓకే.
ఇంత ఇంపార్టెన్స్ ఉన్న గ్రహాల్ని లేవని ఎలా అంటాం? ఉన్నాయి కదా, అవి ఉన్నాయి, దాని ఎఫెక్ట్ మన మీద కూడా ఉంటుంది.
అంతే కదా!
మనం దాన్ని భగవంతుడిలా చూస్తాం కాబట్టి మంగళవారం రోజు అధిపతి ఏం గ్రహం, బుధవారంకి ఏం గ్రహం, గురువారంకి ఏం గ్రహం, ఆ గ్రహానికి ఏది ఇష్టం, ఏది వద్దు, ఏది బాగుండదు, ఏది పాజిటివ్గా వైప్ చేస్తుంది ఆ రోజు చేస్తే అనే దాన్ని బట్టి శాస్త్రం వచ్చింది.
ఓకే. అలాగేంటమ్మా ఈ శ్రావణ మాసంలో మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా పెళ్ళైన వాళ్ళు, సో పెళ్ళైన వాళ్ళు ఎక్కువగా పూజలు చేస్తూ ఉంటారు. పెళ్లి కాని వాళ్ళు కూడా చేస్తూ ఉంటారు. దానికన్నా ఏంటంటే ఎవరికైతే కొత్తగా పెళ్ళవుతుంటో వాళ్ళు ఏంటంటే శ్రావణ శుక్రవారాలు అని చెప్పేసి, ఇంకా మీరు చెప్పినట్టుగానే మంగళవారాలు, మంగళగౌరి వ్రతాలు ఇలా చేసుకుంటూ ఉంటారు కాబట్టి మరి వ్రతాలు, నోములు ఈ మాసంలో ఎలా చేసుకుంటే మంచిదంటారు?
శ్రావణ మంగళగౌరి వ్రతాలు అన్ని కమ్యూనిటీస్లో లేవమ్మా, కొంతమందికే ఉన్నాయి.
కొన్ని ఉంటాయి. కొంతమంది కొత్తగా స్టార్ట్ చేయాలి అనుకుంటారు కదమ్మా!
కాబట్టి అంటే వరలక్ష్మి వ్రతం అయితే అందరికీ ఉంది.
అది అందరికీ ఉంటుంది.
అయితే మంగళవారాలు ఏంటంటే బ్రాహ్మణ్ కమ్యూనిటీలో ఎక్కువగా ఫాలో అవుతూ ఉంటారు ఈ వ్రతాలు.
<chuckles> ఓకే. హ్మ్.
5 ఏళ్ళు చేసుకోవాలని పెళ్ళయ్యాక, పెళ్ళైన సంవత్సరం నుంచి మొదలుపెట్టి 5 ఏళ్ళు చేయాలని.
హ్మ్.
మొదటి సంవత్సరం కూడా కొంతమంది ఇళ్లలో ఎలా అలవాటు ఉంటుందంటే 5 వారాలు 4 వారాలు వచ్చి ఎన్ని వారాలు వస్తే అన్ని వారాలు మొదటి వారం నుంచి చేయాలి.
హ్మ్.
ప్రతి మంగళవారం చేసుకుని 5 ముత్తైదులకి వాయనం ఇవ్వాలి.
ఓకే. హ్మ్.
మంగళగౌరిదంతా 5 నెంబర్, వరలక్ష్మి వ్రతంకంతా 9 9 నెంబర్.
ఓకే. 9. హ్మ్.
అలాగా 5 ముత్తైదులకి 4 వారాలు వాయనం ఇవ్వాలి. కొంతమందికి జన్మ 5 ఏళ్ళు కూడా 5 5 ఉంటాయి.
హ్మ్.
కొంతమంది ఇళ్లలో ఎలా ఉంటుందంటే కొన్ని ప్రాంతాల్లో కొంతమంది ఇళ్లలో అలవాటు ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉంటారు. అంటే ఈ సంవత్సరం నేను 5గురికి ఇస్తే మొదటి సంవత్సరం, రెండో సంవత్సరం 10 10 మంది ముత్తైదులకి ఇవ్వాలి, మూడో సంవత్సరం 15, నాలుగో సంవత్సరం 20, ఐదో సంవత్సరం 25. ఒక వారం చేయలేదనుకో పెరిగిపోతూ ఉంటాయి, ఒక సంవత్సరం చేయలేదనుకో అవి ఇంకా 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 మల్టిప్లై అయిపోతూ ఉంటాయి. అంతమందికి పూజ చేసుకుని నోము చేసుకుని వాయనం ఇవ్వడం అనేది ఉంది అలవాటు. ఇది బ్రాహ్మణ్ కమ్యూనిటీస్లో ఎక్కువగా చేసుకుంటుంటారు. ఎందుకంటే ఒకటే దానికి ఇది అది అని కాదు, ఎందుకు అలా విధి విధానాలు పెట్టారు అని అంటే అమ్మవారికి సంబంధించి కానీ పూజలకి సంబంధించి కానీ నాన్ వెజ్ తినడం, తర్వాత నియమ నిబంధనలు ఫాలో అవ్వకుండా ఉండడం, అశుభ్రంగా శుచి శుభ్రం లేకుండా చేయడం, ఇవన్నీ పనికిరావు, దోషాలు ఎక్కువ వస్తాయి అలా చేయడం. అందువల్ల సరిగ్గా చేయగలిగి చిత్తశుద్ధితో ఇల్లంతా కడుక్కుని, ఒకవేళ నాన్ వెజిటేరియన్స్ అయినా మనకు వరలక్ష్మి వ్రతంకి ఏం చెప్తారు, శ్రావణ మాసం నాన్ వెజిటేరియన్స్ అందరు నెలంతా తినరు, అందుకే ఇలాంటివన్నీ వస్తాయని.
హ్మ్.
చాలామంది నాన్ వెజిటేరియన్స్ ఈ 1 month they abstain from taking non veg కదా, ఇల్లు కడుక్కోవాలి, గ్యాసులు కడుక్కోవాలి, ఇవన్నీ ఉంటాయి మళ్ళీ అని.
అవును. హ్మ్.
అసలు తినకుండా వాళ్ళు ఇంట్లో కూడా వెజిటేరియనే తింటారు ఈ నెల రోజులు. ఇంట్లో పూజలు ఉంటాయి ఎలా తింటారో అలా. అలా తినని వాళ్ళు అట్లీస్ట్ ఇల్లంతా కడుక్కోవడము, దేవుడి గది మొత్తం శుభ్రం చేసుకోవడం, తర్వాత గ్యాస్ అది కూడా శుభ్రం చేసుకోవడం, ఇన్ని ఫాలో అయ్యి ఇంటిని ప్యూరిఫై చేస్తే కానీ మళ్ళీ ఆ పూజ చేయలేరు. అందుకోసం పెట్టారు ఈ నియమాలన్నీ. వీళ్ళకి అదేం గొడవ లేదుగా, తినేవన్నీ ఆకులు అలమలు కాయగూరలు ఇవే కాబట్టి ఏ రోజైనా మొన్నాడైనా శుభ్రం చేసుకుంటారు, చేసేసుకుంటారు.
ఓకే. హ్మ్. ఓకే. ప్రతి దాని గురించి అయితే చాలా చక్కగా వివరించారు. నిజంగా నాకైతే చాలా బాగా అనిపించింది. సో మా ప్రేక్షకులకు కూడా చాలా నచ్చుతుంది అని అయితే నేను అనుకుంటున్నాను. డెఫినెట్లీ నచ్చుతుంది అంతే. <chuckles> Thank you అమ్మ.
నమస్తే.